హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights and food and vlogs. ఏడో రోజు అమ్మవారికి నైవేద్యంగా kadambam అయితే పెడతారండి. ఈ కదంబాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలండి. నేనైతే క్యారెట్ ముక్కలు, మునక్కాయ, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవే కదండి, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం సాల్టు, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఒక కప్పు రైస్ అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ కప్పు కందిపప్పు వేసుకోవాలి. రెండింటిని కలిపి కొద్ది వాటర్ పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు కప్పులు వాటర్ అయితే పోసుకోవాలండి. రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇలా కలుపుకున్నాక గట్టి పడకుండా ఉండటం కోసం కొద్ది వాటర్ పోసుకొని కొంచెం లూజ్ లూజ్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ప్లేస్లో ఆయిల్ బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత కొద్ది కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ముక్కలను వేసుకొని ఉడి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఆ తర్వాత one tablespoon sambar powder వేసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొత్తిమీర అయితే వేసుకోవాలి. అంతేనండి, kadambam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.